మకర సంక్రాంతి ప్రత్యేక కథలు, మన పండుగ వెనుక రహస్యాలు, Sankranti two thousand twenty five highlights. Hi friends, Kick Media YouTube ఛానల్కి స్వాగతం. అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. ఆనందం, ఆహ్లాదం, పసందులతో నిండిన ఈ పండుగ మన హృదయాలను కొత్త వెలుగుతో నింపుతోంది. పల్లెల గట్లుపై రంగవల్లులు, గంగిరెద్దులు, హరిదాసుల సంగీతం, భోగిమంటల వెచ్చదనంతో ఈ పండుగ మనసులకు ఆనందాన్ని పంచే విశిష్టత కలిగి ఉంది. అంతేకాదు, ఈ పండుగ మన పండుగలన్నిటికెల్లా ప్రత్యేకమైనది. ఎందుకంటే సూర్యుడు తన పుత్రుడైన శనిని కలవడానికి వస్తున్నాడు అనే భావనతో మకర సంక్రాంతి ప్రారంభమవుతుంది. సూర్యుడు ధనస్సు రాశి నుంచి మకర రాశిలోకి ప్రవేశించడం ఒక ప్రబలమైన ఆధ్యాత్మిక ఘట్టంగా భావిస్తారు. ఇది కేవలం ఖగోళ సంఘటన మాత్రమే కాదు, మన జీవితాల్లో వెలుగును, శుభం తెచ్చే పండుగ. సంక్రాంతి వెనుక మన కథలు. భగీరథుడు తపస్సు వల్ల గంగానది భూమిపైకి వచ్చింది. భీష్ముడు ఉత్తరాయణ పుణ్యకాలంలో ప్రాణత్యాగం చేశాడు. ఇది సత్యానికి, ధర్మానికి నిలువెత్తు ఉదాహరణ. శనిదేవుని కథ. తన తండ్రి సూర్యుడి అనుగ్రహంతో మకర రాశి శనికి గౌరవప్రదమైన స్థానంగా మారింది. విష్ణువు అసుర సంహారం. ఈ రోజున భగవంతుడు ప్రతికూల శక్తులను అణచి ధర్మాన్ని స్థాపించినట్లు పురాణ గాథల ద్వారా తెలుస్తుంది. మకర సంక్రాంతి ఎందుకు జరుపుకుంటారో తెలుసా? ఈసారి మకర సంక్రాంతి జనవరి పద్నాలుగు మంగళవారం నాడు ఏర్పడనుంది. సూర్యుడు మకరంలో ప్రవేశించినప్పుడు సూర్యుడు, బుధుడు, గురుడు, చంద్రుడు, శనితో పాటు ఐదు గ్రహాల కలయిక ఉంటుంది. ఈ సంక్రాంతికి అనేక యాదృచ్ఛిక సంఘటనలు జరుగుతున్నాయి. భారత సనాతన సాంప్రదాయంలో సంక్రాంతికి ఎంతో విశిష్టత ఉంది. పుష్యమాసంలో సూర్యుడు శని రాశి అయిన మకరంలో ప్రవేశించినప్పుడు మాత్రమే ఈ పండుగ జరుపుకుంటారు. ఈసారి మకర సంక్రాంతి జనవరి పద్నాలుగు మంగళవారం నాడు ఏర్పడనుంది. ఈ రోజున స్నానాలు ఆచరించి పూజారాధన చేసి దాన ధర్మాలు చేసినట్లయితే ప్రత్యేక ప్రాముఖ్యత ఉంటుంది. మకర సంక్రాంతి రోజు సూర్యుడు ధనస్సు నుంచి మకరంలోకి ప్రవేశించనున్నాడు. ఈ రోజు సూర్యుడు తన కుమారుడైన శనిని కలవడానికి ఆయన ఇంటికే వస్తున్నాడని నమ్ముతారు. ఈ ప్రత్యేకమైన రోజును సంక్రాంతి అని పిలుస్తారు. ఈ ఏడాది మకర రాశిలో శని కదులుతున్న కారణంగా శుభకరంగా ఉంటుంది. అంతేకాకుండా మకర సంక్రాంతికి మరింత ప్రాముఖ్యత లభిస్తుంది. ఈ రోజున ఉత్తరాయణంలో మార్పు చెందుతాడు.
శాస్త్రాల ప్రకారం ఉత్తరాయణ దేవతలు పగలు అని, దక్షిణాది దేవతలు రాత్రి అవుతుంది. సూర్యుడు ఉత్తరాయణంలో ప్రారంభమైనప్పుడు వేసవికాలం ఆరంభమవుతుంది. ఈ రోజున దానం చేస్తే పునరుత్పాదక ధర్మం సాధించడానికి దారితీస్తుంది. అంతేకాకుండా అనేక జన్మలకు దారితీస్తుంది. మకర సంక్రాంతి గురించి చాలా కథలు ఉన్నాయి. మొదటి కథ ప్రకారం శ్రీమద్ భాగవత దేవి పురాణంలో ప్రస్తావన ఉంది. శని తన తండ్రి అయిన సూర్యుడిపై పగ పెంచుకుంటాడు. ఎందుకంటే తన తల్లి అయిన ఛాయాదేవి సూర్యుడికి రెండో భార్య. మొదటి భార్య కుమారుడైన యమరాజుతో శని వివక్ష చూపిస్తాడు. ఈ కారణంగా సూర్య భగవానుడు ఛాయాదేవిని శనిని దూరంగా ఉంచుతాడు. ఫలితంగా శని సూర్యుడిని కుష్ఠువ్యాధి కలిగేలా శపిస్తాడు. సూర్యుడు కుష్ఠువ్యాధిని చూసి యమరాజు చాలా బాధపడతాడు. ఈ వ్యాధి నుంచి తండ్రిని బయటపడేసేందుకు గాను కఠిన తపస్సు ఆచరిస్తాడు. ఇదిలా ఉండగా శనిపై ఆక్రోశంతో సూర్యుడు అతడి ఆధీనంలో ఉన్న కుంభరాశిని జ్వలిస్తాడు. దీంతో ShaniDev, ఆయన తల్లి ఛాయాదేవి బాధపడతారు. తన సవితి సోదరుడైన శనిని దుఃఖంలో ఉండటం చూసిన యమరాజు శనిని కరుణించాలని సూర్యదేవుడికి విన్నవిస్తాడు. యమరాజు సూర్యుడిని ఒప్పించి కుంభంలోని తన ఇంటికి చేరుకున్నాడు. అక్కడ అంతా అగ్ని ఆహుతై ఉంటుంది. ఆ సమయంలో అక్కడ నల్ల నువ్వులు తప్ప మరేమీ లేవు. ఈ కారణంగా ShaniDev సూర్యుడిని నల్ల నువ్వులతో పూజిస్తాడు. శని ఆరాధనతో సంతోషించిన భానుడు అతడిని అనుగ్రహించి రెండో నివాసంగా మకర రాశిని బహుమతిగా అందజేస్తాడు. అదే మకర రాశి సంపద డబ్బుతో విరజిల్లుతుండేలా ఈ ఇంటిని నింపుతాడు. నల్ల నువ్వుల కారణంగా శని తన కీర్తిని పొందిన కారణంగా అవి అంటే ఆయనకు అమితమైన ఇష్టం. ఈ కారణంగా సూర్యుడు శని ఆరాధన మకర సంక్రాంతి ప్రారంభమవుతుంది. మకర సంక్రాంతికి సంబంధించిన రెండో కథ గంగా ఆగమనం. మకర సంక్రాంతి రోజునే భగీరథుడు ఆకాశగంగను భూమిపైకి స్వాగతిస్తాడు. గంగ ముని ఆశ్రమాన్ని అనుసరించి సముద్రంలోకి ప్రవహిస్తుంది. ఈ రోజు గంగా నది భూమిపైకి వచ్చిందని నమ్ముతారు. కాబట్టి ఈ రోజు గంగా నదిలో స్నానం చేస్తే పుణ్యఫలాలను పొందుతారని విశ్వసిస్తారు. తన పూర్వీకులకు తర్పణం సమర్పించేందుకు గాను గంగను భూమిపైకి ఆహ్వానిస్తాడు భగీరథ మహర్షి. ఈ ప్రతిపాదనను గంగాదేవి అంగీకరించి మకర సంక్రాంతి రోజున పృథ్వీపైకి వస్తుంది. గంగాసాగర్లో ఈ రోజున ప్రత్యేక ఉత్సవం జరుపుతారు. మకర సంక్రాంతికి మరో పురాణ గాథ కూడా ఉంది.
భీష్మ పితామహుడు మహాభారత కాలంలో తన శరీరాన్ని అర్పించాడు. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే వరకు వేచి ఉండి భీష్ముడు తన ప్రాణాన్ని త్యాగం చేస్తాడు. సూర్యుడు ఉత్తరాయణం సమయంలో శరీరాన్ని త్యజించే వారి ఆత్మలు నేరుగా స్వర్గానికి వెళ్తాయి. దీని ద్వారా వారి ఆత్మ జనన మరణాల నుంచి విముక్తి పొందుతుంది. శ్రీ మహావిష్ణువు రాక్షసులను అంతం చేయడం ద్వారా యుద్ధాన్ని ముగించినట్లు మకర సంక్రాంతిపై ఓ పురాణం ఉంది. మందార పర్వతం కింద ఉన్న అసురులందరినీ భగవంతుడు అణచివేసి ఆ రోజున దుర్మార్గం, ప్రతికూలతలకు ముగింపు పలుకుతాడు. మకర సంక్రాంతిని తమిళనాడులో పొంగల్గా, కర్ణాటక, కేరళ, ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో సంక్రాంతి అని పిలుస్తారు. ముఖ్యంగా Telugu రాష్ట్రాల్లో ఇది చాలా పెద్ద పండుగ. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాల్ని కామెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Kick Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.